హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇవిడేంటి వరుసపెట్టి చిక్కుడుకాయలు వండుతుంది అనుకుంటున్నారా? లేదండి, మా దొడ్లో కాసిన కాయలు వచ్చినాయి. వాటిని ఏం చేశానంటే నేను ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, వేసి చేసి గుజ్జు గుజ్జుగా ఉండేలాగా చేసి చూపిస్తాను. మీరు కూడా చూసేస్తారు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కర్రీ ఈరోజు గుజ్జు కర్రీ అండి. చిక్కుడుకాయ టమాటా గుజ్జు కర్రీ. ఇదిగో ఉల్లిపాయను టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను గుజ్జు కర్రీకి. మరండి మనం కూరలు రుచిగా ఉందనుకోండి, మళ్ళీ మళ్ళీ వండుకుని తినడంలో తప్పులేదుగా. నేను కూడా ఆ ప్రాసెస్లో భాగంగానే మీకు నేను రోజు విడిచి రోజైనా సరే చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చూసి నేర్చుకోండి. మరి స్టవ్ వెలిగించాను. స్టవ్ మీద దాకపెట్టి ఆయిల్ వేసి ఒక చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇందులో కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు అనమాట. అది కూడా ఒక చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేద్దాం. చిక్కుడుకాయ ముక్కలు నేను ఆల్రెడీ ఉడకబెట్టి పక్క పెట్టేసుకున్నాను. అయినా సరే ముందుగా చిక్కుడుకాయ ముక్కలు వేస్తే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. నేను ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నానని చెప్పాను కదా, ఈ చిక్కుడుకాయ ముక్కలు వేస్తాను. ముందుగా ఇవి వేయటం వల్ల టమాటాలు కాకుండా ఇవి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేస్తాను నేను. వేసి తిప్పుకుంటాను. ఇప్పుడు టమాటాలండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదా, టమాటాలు ఇందులో వేసేస్తున్నా. ఇందులో వేసి ఇలా బాగా తిప్పేసుకున్నాం అనుకోండి, అంతా కలుస్తుంది అనమాట. మొత్తం తిప్పేశాను కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చిక్కుడుగా టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడైతే కారం వేస్తానండి. కారం వేసి కొద్దిగా వాటర్ పోస్తా, ఎందుకంటే గుజ్జు గుజ్జుగా మనకి రెడీ అవ్వాలి కదా, అందుకని. చూడండి కర్రీ చక్కగా మనకి గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోయింది. మరి మా కొద్దిగా వాటర్ పోసానండి ఇందాక నేను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి గుజ్జుగా రెడీ చేసి చూపించాను. మరి మీకు నచ్చినట్లయితే మా ఛానల్ చూసి చక్కగా మీరు కూడా వండుకోండి. మరి ఈరోజు వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. బాయ్ అండి.